నేను కామ్ డౌన్ అయ్యాక ఇంకా కొంచెం బెటర్గా మాట్లాడగలను. కానీ ముందుగా ఆ, సార్కి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే అచ్చిరెడ్డి గారు కూడా అస్సలు మారలేదు. అండ్ ఇక్కడ beautiful heroines and and all senior artist అందరినీ చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఎవరితోనూ ఆ, సరిగా మాట్లాడలేదు. I want to connect back again. కానీ ఏంటంటే ముందుగా ఆమ్, చాలా చాలా మంచి సినిమాలు తీశారు. ఎల్లకాలం గుర్తుండే సినిమాలు తీసిన డైరెక్టర్ ఎస్వి కృష్ణారెడ్డి గారి సినిమా డైరెక్షన్లో నేను కూడా వర్క్ చేయడం చాలా సంతోషంగా ఆ, భావించాను. ఇప్పుడు అవకాశం ఉంటే మళ్ళీ ఎప్పుడైనా పనిచేయాలని అందరూ అనుకుంటారు, అలాగే నేను కూడా అనుకుంటాను. అలాగే ఆ, సార్ అస్సలు మారలేదు, నాకు ఇంకా ఏం చెప్పాలో తెలియట్లేదు. సో సార్, మీరు ఇలాగే మెనీ మెనీ బర్త్డేస్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. నేను మళ్ళీ కాసేపు అయ్యాక ఏమైనా అవకాశం ఉంటే బెటర్గా మాట్లాడతాను.
తర్వాత మళ్ళీ.